బయోమెట్రిక్ విధానంలో వేలిముద్రలు పడకపోవడంతో పెన్షన్ తీసుకోవడానికి ఇబ్బందులు పడుతున్న వృద్ధులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇక నుంచి ఫేస్ రికగ్నిషన్ ద్వారా పెన్షన్ చెల్లించాలని నిర్ణయం తీసుకుంది. ఆగస్టు నెల నుంచే ఈ యొక్క కొత్త విధానం అమలు చేసేందుకు రంగం సిద్ధం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 44 లక్షల మంది వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, చేనేత, గీత కార్మికులు, పైలేరియా, HIV, dialysis బాధితులకు చేయూత పెన్షన్ అందిస్తున్న విషయం తెలిసిందే. వీరిలో 23 లక్షల మందికి బయోమెట్రిక్ ద్వారా పెన్షన్ చెల్లిస్తుండగా పట్టణాలు, నగరాల్లోని 21 లక్షల మందికి నేరుగా బ్యాంక్ ఖాతాల్లోనే జమ చేస్తున్నారు. అయితే బయోమెట్రిక్ యంత్రాల్లో వేలిముద్రలు పడక గ్రామీణ ప్రాంతాల్లోని వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను అధిగమించేందుకే కొత్త విధానానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఫేస్ రికగ్నిషన్ కోసం టీజీ ఆన్లైన్ సంస్థ సాంకేతిక సహకారంతో సెర్ప్ ప్రత్యేక యాప్ను అందుబాటులోకి తెచ్చింది. దీని ద్వారా వేలిముద్రతో పని లేకుండా లబ్ధిదారునికి పెన్షన్ చెల్లింపులు చేపట్టాలన్నారు. ఈ మేరకు కొత్త విధానంలో పెన్షన్లు పంపిణీ చేయనున్న 6,000 మంది పోస్ట్ మ్యాన్లు, పోస్ట్ మాస్టర్లకు సెర్ప్ సంస్థ 13 కోట్లతో ప్రత్యేకంగా ఫోన్లను కొనుగోలు చేసి అందించనుంది. ఇందులో భాగంగా లబ్ధిదారుల ఫోటోలు తీసి ఆధార్లో ఉన్న ఫోటోతో సరిపోల్చి యాప్లో అప్లోడ్ చేస్తారు. అనంతరం వారికి పెన్షన్ డబ్బులను చెల్లిస్తారు. ఎవరికైనా ఫోటోలు తీయలేని పరిస్థితి ఉంటే ప్రస్తుతం అమల్లో ఉన్న బయోమెట్రిక్ విధానం ద్వారానే పెన్షన్ ఇస్తారు. మరి పెన్షన్ పంపిణీలో ఈ యొక్క కొత్త విధానం ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.